హాయ్ అండి, నమస్తే. ఇవాళ మనము swarnakanchi jewellers Kothapet branch నుండి chandbali earrings కలెక్షన్స్ని చూడబోతూ ఉన్నామండి. స్టోర్ వచ్చేప్పటికి విక్టోరియా మెమోరియల్ మెట్రో స్టేషన్ నుండి వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంటుంది. ఇక్కడ మీరు స్టోర్ వ్యూని కూడా క్లియర్గా అయితే అబ్జర్వ్ చేయొచ్చు. అండ్ ఇవాళ మనం చూస్తున్నటువంటి ఈ chandbali earrings collection అంతా కూడా మనకు ఓన్లీ సిక్స్ గ్రామ్స్ నుంచి స్టార్ట్ అయి ఉన్నాయండి. లైట్ వెయిట్లో ఉన్నటువంటి బ్యూటిఫుల్ అండ్ ప్రిటీ మోడల్స్ అనమాట. ఎవ్రీ డిజైన్ చాలా బాగుందండి. ఈవెన్ మనకు కుందన్ వర్క్లో కూడా డిజైన్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఇప్పుడు మనం చూస్తున్నటువంటి కలెక్షన్ అంతా కూడా కొత్తపేట బ్రాంచ్లో అవైలబుల్ ఉందండి. పీర్జాదిగూడ బ్రాంచ్లో కూడా సిమిలర్ డిజైన్స్ ఉంటాయి. మీకు నియర్ బై ఉన్నటువంటి బ్రాంచ్ని విజిట్ చేసి కలెక్షన్స్ని పర్చేస్ చేసుకోవచ్చు. Online shopping facility, video call support కూడా ఉంటుందండి. ఇక లేట్ చేయకుండా కలెక్షన్ అంతా కూడా క్లియర్గా వన్ బై వన్ అయితే విజిట్ చేసేద్దాము.
Kotha bangaru lokam.
First design చూస్తూ ఉన్నామండి. So chandbali with jhumka design light వెయిట్లో డిజైన్ చేశారండి. టోటల్గా మనకు మువ్వలతో పాటు పర్ల్ డ్రాప్స్ కూడా వచ్చాయి. అండ్ స్టడ్ వచ్చేప్పటికి లక్ష్మీదేవితో డిజైన్ చేశారు. సో ఈ కలెక్షన్ అంతా కూడా మనకు swarnakanchi jewellers Kothapet బ్రాంచ్లో అవైలబుల్ ఉన్నాయండి. ఈ మోడల్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో, యాంటిక్ స్టైల్లో వచ్చింది. And that too very light weight అండి. Seven point double nine one గ్రామ్స్లోనే design చేశారు. అండ్ ఇవాళ చూస్తున్న ఈ మోడల్స్లో మీకు ఏదైనా డిజైన్ నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని ప్రైస్ ఎంక్వైరీ కూడా చేయొచ్చు. స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ కూడా డిస్ప్లే అవుతుందండి. ఆన్లైన్ షాపింగ్ ఫెసిలిటీతో పాటు వీడియో కాల్ సపోర్ట్ ఉంటుందండి. పాసిబిలిటీ ఉన్న వాళ్ళైతే డైరెక్ట్గా స్టోర్కి కూడా విజిట్ అవ్వచ్చు. అలాగే swarnakanchi jewellers నుండి మీరు ఇంకా ఎలాంటి కలెక్షన్స్ని మన ఛానల్ త్రూ విజిట్ చేయాలి అనుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో ప్లేస్ చేయండి. ఫర్దర్గా వీడియోస్ అన్నీ కూడా మీ ముందుకు తీసుకొస్తాము. సో ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఈ డిజైన్ వచ్చేప్పటికి ఎల్లో గోల్డ్ పాలిష్లో chandbali కమ్ జుమ్కా డిజైన్ అండి. బీడ్స్ అండ్ పర్ల్స్ వచ్చాయి. సేమ్ డిజైన్లో సిమిలర్ మోడల్స్ అయితే ఉన్నాయండి. లైక్ యాంటిక్ పాలిష్లో, నక్షి పాలిష్లో, ఇలా ఎల్లో గోల్డ్ పాలిష్లో ఇలా మనకు డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి. ఎవ్రీ డిజైన్కి వెయిట్స్ కూడా చేంజ్ అయితే అవుతాయన్నమాట. అండ్ ఇది వన్ మోర్ ప్యాటర్న్ అండి. లక్ష్మీదేవితో స్టడ్ వచ్చేసింది. అండ్ యాంటిక్ పాలిష్లో డిజైన్ చేసిన మోడల్ అండి. Chandbali cum jhumka eight point six nine three grams అండి. Very light weight and heavy look models అనమాట ఇవాళ మనం చూసేవన్నీ కూడా. అండ్ ఇవాళ చూస్తున్న ఈ కలెక్షన్స్లో మీకు ఏ డిజైన్ నచ్చిందో కూడా కామెంట్ సెక్షన్లో తప్పకుండా ప్లేస్ చేయండి. అలాగే ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఈ డిజైన్ మ్యాంగో ఫినిషింగ్లో ఉందండి. అండ్ కాసు స్టైల్లో కావాలి అనుకుంటే ఈ విధంగా అవైలబుల్ ఉంది. టోటల్గా big size and small size pearl డ్రాప్స్ని కూడా ఇంక్లూడ్ చేస్తూ డిజైన్ చేశారండి. పెట్టుకున్న చాలా నిండుగా ఉంటుంది. లైట్ వెయిట్లో డిజైన్ చేశారు. Ten point zero six five grams, ఒక తులం రేంజ్లోనే వచ్చేసింది. అండ్ నెక్స్ట్ మోడల్ అండి. సో ఇది మనకు సింపుల్గా లైట్ వెయిట్లో డిజైన్ చేసిన మోడల్ అనమాట. స్టోన్ ప్యాటర్న్లో స్టడ్ అలాగే రైస్ పర్ల్ డ్రాప్స్ అనేది ఇచ్చారండి. వెయిట్ వైజ్ చూసుకున్నా కూడా six point five eight one grams of gold వెయిట్లో డిజైన్ చేశారు. నెక్స్ట్ డిజైన్ చూస్తూ ఉన్నామండి. యాంటిక్ పాలిష్లో డిజైన్ చేసినటువంటి model. Onyx stones and పోటా స్టోన్స్ హైలైట్ అవుతూ వచ్చాయండి. అండ్ పికాక్స్తో పాటు ఎలిఫెంట్ డిజైన్ ఇచ్చారు. బీడ్స్ అండ్ పర్ల్స్ వచ్చాయి. Ten point zero seven six grams ఉంది గోల్డ్ వెయిట్. నెక్స్ట్ మోడల్ అండి. మ్యాంగో ఫినిషింగ్ మరియు పికాక్తో స్టడ్ అనేది ఇంక్లూడ్ చేస్తూ పంకిన్ బీడ్ డ్రాప్స్ని యూస్ చేస్తూ డిజైన్ చేశారు.
ఈ మోడల్ కూడా లైట్ వెయిట్లోనే హెవీగా డిజైన్ చేశారండి. Seven point double six seven grams ఉంది. యాంటిక్ స్టైల్లో వన్ మోర్ ప్యాటర్న్ చూస్తూ ఉన్నామండి. సో ఇది కూడా మనకు వితౌట్ గాడ్ మోటివ్స్ వస్తుంది అండ్ చిన్న చిన్న క్రిస్టల్ డ్రాప్స్ ఇచ్చారు. అలాగే fifteen point zero five one grams of gold వెయిట్లో డిజైన్ చేశారండి. చాంద్బాలికి కూడా చిన్న ఫ్లవర్ డిజైన్ అనేది హైలైట్ అవుతుంది. స్టోన్స్ తక్కువగా యూస్ చేశారు. నెక్స్ట్ మోడల్ అండి. సో ఇది కూడా మనకు గజలక్ష్మి అమ్మవారితో డిజైన్ అనేది హైలైట్ అవుతూ వచ్చేసింది. పంకిన్ బీడ్స్తో పాటు పర్ల్ డ్రాప్స్ని ఇంక్లూడ్ చేశారు. పోటా స్టోన్స్ యూస్ చేశారండి. సో ఈ డిజైన్ వెయిట్ వచ్చేప్పటికి seven point zero two seven గ్రామ్స్లో అవైలబుల్లో ఉంది. నెక్స్ట్ మోడల్ చూసేద్దాము. సో ఈ మోడల్ చూసుకున్నట్లయితే మనకు చిన్న జుమ్కా ప్యాటర్న్ కూడా వచ్చిందండి. chandbali విత్ జుమ్కా లైట్ వెయిట్లో డిజైన్ చేసినటువంటి మోడల్. టోటల్ పర్ల్ డ్రాప్స్తో పాటు సింగిల్ బీడ్ డ్రాప్ ఇచ్చారు. Seven point double two three grams ఉంది గోల్డ్ వెయిట్. కాసు స్టైల్లో డిజైన్ చేసినటువంటి మోడల్ చూస్తూ ఉన్నామండి. ఎలాంటి హ్యాంగింగ్స్ లేకుండా సింపుల్గా కావాలి అనుకుంటే seven point seven two three grams of gold వెయిట్లో డిజైన్ అవైలబుల్ ఉంది. ఇది వన్ మోర్ ప్యాటర్న్ అండి. సో ఇందులో మనకు big size and small size pearl drops అయితే ఇచ్చారు. లక్ష్మీదేవితో స్టడ్ వస్తుంది. And seven point seven two four grams ఉంది గోల్డ్ వెయిట్. అలాగే ఇది వన్ మోర్ ప్యాటర్న్ అండి. పచ్చి వర్క్ స్టైల్లో ఫినిషింగ్ అయితే ఇచ్చారనమాట. బీడ్స్తో పాటు పర్ల్స్ వచ్చాయి. And six point five six one grams of gold వెయిట్లో డిజైన్ చేసినటువంటి మోడల్ అనమాట. అలాగే నెక్స్ట్ డిజైన్ అండి. సో ఈ మోడల్ కూడా మనకు నెల్లూరు వర్క్లో వచ్చేసింది విత్ లక్ష్మీ అమ్మవారు. బీడ్స్తో పాటు పర్ల్స్ అండ్ కెంపులు పచ్చలు ఇంక్లూడ్ అయ్యాయండి. Very light weight seven point seven three seven గ్రామ్స్లో heavy లుక్లో కనిపిస్తూ ఉన్నాయి. సో ఇవాళ మనం చూసేటువంటి డిజైన్స్ అన్నీ కూడా లైట్ వెయిట్లో గ్రాండ్గా డిజైన్ చేసినటువంటి మోడల్స్ అండి. మీకు నచ్చిన డిజైన్ ఏదైనా సరే స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ మీద ప్రొవైడ్ చేస్తున్నటువంటి వాట్సాప్ నెంబర్కు షేర్ చేస్తే క్లియర్గా ప్రైస్ డీటెయిల్స్ అనేది తెలియజేస్తారు. అలాగే ఇప్పుడు మనం చూస్తున్న ఈ మోడల్ వచ్చేప్పటికి chandbali with jhumka design with pearl drops అయితే వస్తుందండి. రూబీ స్టోన్స్తో హైలైట్ చేస్తూ డిజైన్ చేశారు. అండ్ వెయిట్ వచ్చేప్పటికి ten point two nine four గ్రామ్స్లో అవైలబుల్లో ఉంది. మనం కాసు స్టైల్లో ఇంతకుముందు చూసినటువంటి డిజైన్కి ఇది కూడా సిమిలర్ మోడలేనండి. సో కాసులు చిన్న సైజులో వచ్చాయి. Six point three seven four grams ఉంది లైట్ వెయిట్ మోడల్. ఇది వన్ మోర్ ప్యాటర్న్ అండి. ఈ డిజైన్ కూడా మనకు నెల్లూరు వర్క్ ఫినిషింగ్లో వస్తుంది. పంకిన్ బీడ్స్తో పాటు పర్ల్స్ అయితే ఇచ్చారు. Seven point eight seven six గ్రామ్స్లో design చేశారండి. అండ్ నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నాము. సో ఇది వచ్చేప్పటికి మనకు యాంటిక్ పాలిష్లో eight point two eight five grams of gold వెయిట్లో డిజైన్ చేసినటువంటి మోడల్ అండి. టోటల్గా మనకు ఇందులో మువ్వల డ్రాప్స్ అయితే ఇచ్చారు. ఎలాంటి బీడ్స్ అండ్ పర్ల్స్ లేకుండా కావాలి అనుకునే వాళ్ళకు ఒక బెస్ట్ డిజైన్ అని చెప్పొచ్చు. అలాగే ఇది వన్ మోర్ ప్యాటర్న్ అండి. టోటల్గా మనకు ruby beads and pearl drops అయితే వచ్చాయి. స్మాల్ సైజ్లోనే మనకు చాంద్బాలీస్ అయితే ఎలివేట్ అవుతాయండి. And eight point eight one two grams of gold వెయిట్లో డిజైన్ అనేది హైలైట్ అవుతుంది.
అండ్ నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నాము. సో ఇది కూడా మనకు చాంద్బాలీలో one more beautiful pattern, Nellore work finishing అయితే ఉందన్నమాట. పర్ల్స్తో పాటు ఇందులో మనకు క్రిస్టల్ డ్రాప్స్ అయితే ఇచ్చారండి. యాంటిక్ పాలిష్లో లక్ష్మీ అమ్మవారు వచ్చారు. నెక్స్ట్ డిజైన్ అండి. సో ఇది కూడా మనకు ఎలాంటి గాడ్ మోటివ్స్ లేకుండా డిజైన్ చేసినటువంటి యాంటిక్ పాలిష్ చాంద్బాలీస్ అనమాట. బిగ్ సైజ్ పర్ల్ డ్రాప్స్ని యూస్ చేస్తూ డిజైన్ చేశారు. అండ్ వెయిట్ వచ్చేసి six point four zero four గ్రామ్స్లో available ఉందండి. ఈవెన్ మీరు పచ్చి వర్క్లో కొంచెం హెవీ లుక్లో చూస్తూ ఉన్నా కూడా కలెక్షన్ అయితే అవైలబుల్ ఉంది. శాంపిల్గా నేను ఒక డిజైన్ షేర్ చేస్తూ ఉన్నాను. సో ఈ మోడల్ వెయిట్ వచ్చేప్పటికి nineteen point two zero nine grams ఉందండి. పర్ల్స్, క్రిస్టల్ డ్రాప్స్ అండ్ సీజెట్స్తో పాటు రూబీ ఎమరాల్డ్ స్టోన్స్ వచ్చాయి. నెక్స్ట్ మోడల్ అండి. సో కాసు స్టైల్లో డిజైన్ చేసినటువంటి వన్ మోర్ ప్యాటర్న్, పోటా స్టోన్స్తో డిజైన్ అనేది హైలైట్ అవుతుంది. వెయిట్ వచ్చేప్పటికి seven point eight zero four గ్రామ్స్లో available ఉందండి. స్టడ్ కూడా స్టోన్ ప్యాటర్న్లోనే డిజైన్ చేశారు. నెక్స్ట్ మోడల్ అండి. సో డిఫరెంట్గా వచ్చింది ఈ డిజైన్ అయితే. లక్ష్మీదేవి కాసుల్ని యూస్ చేస్తూ డిజైన్ చేశారండి. అలాగే పర్ల్ డ్రాప్స్తో పాటు గోల్డ్ క్యాప్ ఫినిషింగ్ని ఇంక్లూడ్ చేశారు. అండ్ పోటా స్టోన్స్ వచ్చాయండి. Nine point five two one grams of gold వెయిట్లో ఈ డిజైన్ అవైలబుల్ ఉంది. అండ్ ఇది వన్ మోర్ ప్యాటర్న్, లక్ష్మీదేవితో డిజైన్ హైలైట్ అవుతుంది. అండ్ రూబీ స్టోన్స్ ఇచ్చారు. అలాగే పర్ల్స్తో పాటు రూబీ బీడ్ డ్రాప్స్ని ఇంక్లూడ్ చేస్తూ డిజైన్ చేశారు. అండ్ ఈ మోడల్ వెయిట్ వచ్చేప్పటికి eight point four one eight గ్రామ్స్లో available ఉందండి. లైట్ వెయిట్లోనే మంచి మోడల్. అలాగే నెక్స్ట్ డిజైన్ చూసేద్దాము. సో ఈ ప్యాటర్న్ వచ్చేప్పటికి పచ్చి వర్క్ స్టైల్లో వన్ మోర్ డిజైన్ అనమాట. చిన్న ఫ్లవర్ ప్యాటర్న్ అనేది హైలైట్ అవుతుంది విత్ స్టోన్స్ అండ్ బీడ్స్తో పాటు పర్ల్ డ్రాప్స్ ఇచ్చారండి. ఎమరాల్డ్ స్టోన్తో స్టడ్ ఇంక్లూడ్ అయింది. Sixteen point five grams of gold వెయిట్లో డిజైన్ చేశారు. చాంద్బాలి కమ్ జుమ్కా డిజైన్లో ఇది కూడా వన్ మోర్ ప్యాటర్న్ అండి. లక్ష్మీదేవితో వస్తుంది. అండ్ ఇందులో కూడా పర్ల్ డ్రాప్స్ని అలాగే జుమ్కాకి కూడా బీడ్ డ్రాప్ని హైలైట్ చేశారు. Twelve point five double three grams ఉంది గోల్డ్ వెయిట్. అలాగే one more antique polish earrings అనమాట. ఇందులో డ్రాప్ షేప్లో లక్ష్మీ అమ్మవారిని హైలైట్ చేస్తూ డిజైన్ చేశారండి. అలాగే పీచ్ కలర్ పంప్కిన్ బీడ్స్ అయితే యూస్ చేశారు. And eight point eight zero five grams of gold వెయిట్లో డిజైన్ చేశారండి. పోటా స్టోన్స్ కూడా వచ్చాయి. అలాగే నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నాము. కాసు స్టైల్లో ఈ డిజైన్ కూడా హైలైట్ అవుతుంది. అండ్ యాంటిక్ పాలిష్లో డిజైన్ చేసిన వన్ మోర్ ప్యాటర్న్, స్టడ్ లక్ష్మీదేవితో డిజైన్ చేశారు. Eight point nine eight six grams of gold weight ఉందండి. అలాగే ఇది వన్ మోర్ ప్యాటర్న్, లైట్ వెయిట్లో బిలో సిక్స్ గ్రామ్స్లో అవైలబుల్ ఉన్నటువంటి డిజైన్ అనమాట. సో ఇందులో కూడా పోటా స్టోన్ అలాగే పర్ల్స్తో పాటు బీడ్స్ అయితే వచ్చాయి. Five point double nine grams of gold వెయిట్లో డిజైన్ చేశారు. సో వీటితో పాటు కొన్ని కుందన్ వర్క్ ప్యాటర్న్స్ కూడా ఇంక్లూడ్ చేస్తూ ఉన్నాను. ఇవి శాంపిల్ డిజైన్సేనండి. ఈవెన్ మీకు కుందన్ వర్క్లో కావాలి అనుకుంటే ఇంకా చాలా మోడల్స్ అయితే స్టోర్లో అవైలబుల్ ఉన్నాయి. పాసిబిలిటీ ఉన్న వాళ్ళు డైరెక్ట్గా స్టోర్ విజిట్ చేసి ట్రయల్ వేసుకొని చెక్ చేసుకుని పర్చేస్ చేసుకోవచ్చు. అన్నీ కూడా హెచ్యుఐడి హాల్ మార్క్తో వస్తాయి. ఇక్కడ మీరు హాల్ మార్క్స్ కూడా చూడొచ్చు బ్యాక్ సైడ్. అలాగే ఇవన్నీ కూడా కుందన్ ఫిట్టింగ్లో డిజైన్ చేసినటువంటి మోడల్స్ కాబట్టి బ్యాక్ సైడ్ ఫిల్డ్గా ఉంటుందండి, వ్యాక్స్తో నింపుతారు. అండ్ ఇది వన్ మోర్ ప్యాటర్న్ అనమాట. సో ఇది వచ్చేప్పటికి మనకు పికాక్ మరియు కుందన్ కాంబినేషన్లో హైలైట్ అవుతూ వచ్చేసింది. అండ్ బీడ్స్తో పాటు పర్ల్స్ ఇచ్చారు. And twenty four point four five eight grams ఉందండి.
ఇది వన్ మోర్ ప్యాటర్న్. సో ఈ డిజైన్లో కూడా నక్షి కుందన్ కాంబినేషన్ హైలైట్ అయింది. అలాగే పంకిన్ బీడ్స్తో పాటు పర్ల్ డ్రాప్స్ వచ్చేసాయి. బ్యాక్ కూడా ఈ విధంగా వస్తుందండి స్క్రూ టైప్లో. Nineteen point zero double seven grams ఉంది గోల్డ్ వెయిట్. ఇది వన్ మోర్ ప్యాటర్న్ అండి. సో ఈ డిజైన్ వచ్చేప్పటికి nineteen point two eight four గ్రామ్స్లో design చేశారు. ఇందులో కూడా పంకిన్ బీడ్స్ని అలాగే పర్ల్ డ్రాప్స్ని ఇంక్లూడ్ చేశారు. మనకు ఎక్కువగా కుందన్ అనేది హైలైట్ అవుతుంది. నక్షి ఫినిషింగ్ అనేది ఇచ్చారు మ్యాంగో స్టైల్లో. అలాగే నెక్స్ట్ డిజైన్ చూసేద్దాము. సో కొంచెం హెవీగా డబల్ చాంద్బాలీలో కావాలి అనుకుంటే ఈ విధంగా అవైలబుల్ ఉందండి. ఇది మనకు వితౌట్ గాడ్ మోటివ్స్, పైన మనకు సన్ఫ్లవర్ స్టైల్లో వస్తుంది స్టడ్ అనేది. అండ్ హెవీగా ఉంటాయండి నిండుగా. Twenty six point five one seven grams ఉంది గోల్డ్ వెయిట్. అలాగే నెక్స్ట్ డిజైన్ అండి. సేమ్ ప్యాటర్న్లో లక్ష్మీదేవితో కావాలి అనుకుంటే ఈ విధంగా అవైలబుల్ ఉంది. డబల్ చాంద్బాలి విత్ లక్ష్మీ అమ్మవారు. సో ఈ డిజైన్ కూడా twenty five point three one five గ్రామ్స్లో అవైలబుల్లో ఉందండి. బీడ్స్ అండ్ పర్ల్స్ ఇచ్చారు. అండ్ కుందన్ నక్షి కాంబినేషన్లో హైలైట్ అవుతూ వస్తుంది. డిజైన్స్ బాగున్నాయి కదండి. ఇదండి ఇవాల్టి వీడియో. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Until then bye bye.